V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yashwant, founder and M D of Healthy Living with Hope and consultant chief dietitian. ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, చాలా మందిలో డౌట్ ఏంటంటే మనం సూప్స్ తీసుకుంటున్నాం, అది బోన్ సూప్ కావచ్చు, చికెన్ సూప్ కావచ్చు, ఏదైనా సూప్స్ తీసుకుంటున్నాం. కాకపోతే దాంట్లో ఏ సూప్ తీసుకోవడం వల్ల మంచిదంటే, ఇప్పుడు నేను దాంట్లోకి వెళ్ళి ఒక స్పెసిఫిక్ ఒక టాపిక్ని తీసుకోవడం జరిగింది. చికెన్ సూప్ లేదా బోన్ సూప్ తీసుకోవచ్చా లేదా అంటే తీసుకోవచ్చు. ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో మనము తీసుకునే ఆహారము ప్రాపర్గా డైజెషన్ కావట్లేదు. ఎందుకనంటే మన బాడీలో ఉన్న ఏదైతే డైజెస్టివ్ ట్రాక్ కావచ్చు లేదా మన గట్ హెల్త్ కావచ్చు, అవన్నీ ఏమవుతున్నాయంటే మనం morning wake up to wake up time నుంచి టిల్ బెడ్ టైం వరకు ఏమవుతుందంటే అనేక రకాల కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్ అన్నీ ఇవ్వడం వల్ల ఈజీగా ప్రాపర్గా డైజెషన్ కావట్లేదు. ఇంకోటి కొందరు చాలా మందిలో ఉండే సమస్య ఏంటంటే, నాకు చికెన్ తీసుకున్నా లేదా ఎగ్ వైట్స్ తీసుకున్నా లేదా మటన్ తీసుకున్నా నాకు కొంచెం వేడి వస్తుందండి, నాకు అవి పడట్లేదు అనే చాలా మందిలో అపోహలు ఉంటాయి. అట్లా అలాంటి వాళ్ళు నేను వాళ్ళకి ఏమని సజెస్ట్ చేయవచ్చు అంటే, ఒకటి చికెన్ సూప్ తీసుకోమని చెప్పొచ్చు. లైక్ ఆ చికెన్ సూప్ కూడా ఏ టైంలో తీసుకుంటే అది ఎలాంటిది, మంచిదా కాదా అంటే, ఒకటి చికెన్ సూప్ వచ్చేసి ఈవినింగ్ పూట అరౌండ్ ఫైవ్ టు సిక్స్ కానీ లేదా సిక్స్ టు అంటే సెవెన్ లోపల ఏదైనా క్లోజ్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే మనకి ఏ విధంగా అయితే సన్సెట్ మనకు అరైజ్ అవుతుందో మార్నింగ్, మనకి ఏ విధంగా అయితే సిక్స్ ఓ క్లాక్ లేదా సెవెన్ ఓ క్లాక్ సన్సెట్ వెళ్ళిపోతుందో, అదేవిధంగా మన బాడీలో ఆర్గాన్స్ కానీ లేదా మన బాడీలో ఫంక్షన్ చేసే ప్రతి ఒక్కటి ఏదైనా కావచ్చు, అది అప్పుడు మార్నింగ్ ఎంత యాక్టివ్ ఉంటుందో ఈవినింగ్ అంత యాక్టివ్ అనేది ఉండదు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే బిఫోర్ సెవెన్ థర్టీ మన డిన్నర్ కావచ్చు లేదా ఇలాంటి సూప్ టైప్ కావచ్చు, ఏమైనా క్లోజ్ చేసుకుంటే బెటర్. లేదు ఈవినింగ్ నాకు కుదరలేదంటారా, ఈవినింగ్ పూట ఫుడ్ తీసుకొని నైట్ పడుకునే ముందు లేదా పడు అదేది ఆఫ్టర్ డిన్నర్ కానీ ఇట్లా సూప్స్ తీసుకోవడం వల్ల కూడా ఈజీగా డైజెషన్ అవుతుంది. సార్ మరి చికెన్లో అంటే ప్రోటీన్ ఉంటుంది తీసుకోమంటున్నారు, మరి సూప్స్లో ప్రోటీన్ ఉంటుందా అంటే ఉంటుంది. ఎందుకనంటే మనము మీకు మీకు ఆడ ఎందుకంటే మనం ఎప్పుడైతే బాయిల్ చేస్తామో అప్పుడు దాని న్యూట్రియంట్స్ అనేది వెళ్ళిపోతుంది. కానీ at least fifty percent of nutrients అన్న మీకు అందే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం తినేకే టైం లేదన్నప్పుడు ఇంకా అదేది మన water type nothing but drink type ఏదైనా తీసుకుంటే ఇట్లా సూప్ టైపు మనకి at least fifty percent of nutrients అన్న వెళ్తుంటాయి. సో that అట్లన్నా మనకు కొంచెం హెల్తీగానన్నా ఉంటాం. అందుకు ఇట్లా చికెన్ సూప్ కానీ బోన్ సూప్ కూడా తీసుకోవచ్చు. ఇంకోటి చాలా మంది ఏమవుతాయంటే Orthopedic patients, nothing but ortho కేసెస్లో ఎక్కువ మోస్ట్లీ లైక్ జాయింట్ పెయిన్స్ కానీ, మజిల్ పెయిన్స్ కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నోళ్ళు, వాళ్ళు అంటుంటారు బోన్ సూప్ తాగితే మంచిది కదా అంటారు. మంచిదే, నేను కాదన్నాను, కానీ అది అందరు తాగలేరు. కొందరు వెజిటేరియన్స్ ఉంటారు, ప్యూర్ ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు, కొందరు సూప్స్ అట్లా తీసుకుంటుంటారు. వాళ్ళు ఏం చేసుకోవచ్చు వెజిటేరియన్స్ అంటే, గో ఫర్ సోయా బీన్స్, మన సోయా బీన్స్ ఉంటాయి కదా దాని కానీ, లేదా వెజిటేబుల్ సూప్స్ ఉంటాయి, వెజిటేబుల్ సూప్ తీసుకోవచ్చు. వెజిటే నాన్ వెజిటేరియన్స్ అయితేనేమో బ్రహ్మాండంగా చికెన్ సూప్ కానీ మటన్ అదేది మటన్ బోన్ సూప్ కానీ తీసుకోవచ్చు. ప్యూర్ వెజిటేరియన్స్ అయితే గో ఫర్ వెజిటేబుల్ సూప్ అని నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది. అందుకు ఇలాంటి కొన్ని మార్పులు తీసుకొని మన డైట్ని, దాంతోపాటు physical exercise, nothing but physical వర్కౌట్స్ని చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఏదైతే మనకు మా అంటే ఒక ప్రతి ఒక్క మనిషికి నై fifteen hundred to nineteen hundred calories అనేది మ్యాండేటరీ. అది ఆహారం లోపల తీసుకుంటారా, మీరు అది సూప్స్ టైప్లో తీసుకుంటారా, డిపెండ్స్ ఆన్ you. కానీ ప్రతిరోజు నైన్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ అనేది వెళ్ళాలి. అది ఎవరికి? నార్మల్ బిఎంఐ ఉన్న వాళ్ళకు. బిఎంఐలో కూడా మనకు వేరియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు అబోవ్ థర్టీ టూ లేదా అబోవ్ థర్టీ బిఎంఐ వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand two hundred calories అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. అది in the form of protein, carbs, fiber, vitamins, minerals అన్నీ మిక్స్ చేసుకొని తీసుకోవాలి వాళ్ళు. ఇంకోటి వాళ్ళకి ప్రోటీన్ రిక్వైర్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బాడీలో ఒబేసిటీ ఇవన్నీ ఉండడం వల్ల మజిల్స్ కానీ బోన్స్ కానీ అవన్నీ వీక్ అవుతుంటాయి. వీక్ కావద్దంటే ఇలాంటి సూప్ టైప్, ఎందుకంటే తినలేము ప్రతిరోజు మనం చికెన్ తీసుకోమంటే తీసుకోలేము, లేదా ప్రతిరోజు మనము బోన్స్ సూప్ తీసుకోమంటే కొందరు తాగ. కాబట్టి ఇలాంటి చేంజెస్ చేసుకొని ఫిజికల్ వర్కౌట్స్, అది కార్డియో చేస్తారా, వాకింగ్ చేస్తారా, జుంబా చేస్తారా, స్ట్రెంథనింగ్ వర్కౌట్స్ చేస్తారా, అది అనేది మీ ఇష్టం. లేదా నాకు ఏ వర్కౌట్స్ చేయడానికే కుదరలే, wake up till bed time five thousand నుంచి టెన్ థౌసండ్ స్టెప్స్ అన్నా చేయాలి. సో that అప్పుడు ఏమవుతుందంటే మనకు క్యాలరీస్ బర్న్ అవుతూ మనము ఎంత అయితే కావాలనో అంత మాత్రమే బాడీ ఉంచుకొని మిగతాది in the form of sweat గ్లాండ్స్లో, in the form of యూరిన్లో మనకు ఎక్స్క్రీట్ కావడం జరుగుతుంది. So that's it friends, thank you.